Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 31 శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి ఉదయం 9:39 వరకు ఉంది. తర్వాత నవమి తిథి వచ్చింది. శతభిష నక్షత్రం ఉదయం 6:13 వరకు ఉంది. ఆ తర్వాత పూర్వభాద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం శతభిష నక్షత్రంతో కలిసి వస్తే సౌమ్య యోగం ఉంటుంది. ఈ సౌమ్య యోగం సర్వసౌఖ్యాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఎవరైనా ప్రయాణాలు చేయాలనుకుంటే ఉదయం 6:13 లోపు ప్రయాణాలు చేయండి. సౌమ్య యోగం వల్ల అంతా శుభమే జరుగుతుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉదయం 6:13 తర్వాత పూర్వభాద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం పూర్వభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే ధ్వాంశ యోగం ఉంటుంది. ఇది కార్యహానిని కలిగిస్తుంది, ఇబ్బందులు ఇస్తుంది. ధ్వాంశయోగం ఉన్న ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఉదయం 6:13 తర్వాత ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా పంచదార నోట్లో వేసుకొని, పెరుగు నోట్లో వేసుకొని వెళ్ళండి. అప్పుడు ధ్వాంశయోగం ఉన్న ఇబ్బందులు ఉండవు. అనుకున్న పనులు పూర్తవుతే ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు వృషభంలో అంటే సొంతింట్లో బలంగా ఉన్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కళారంగంలో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకు అనుకూలిస్తాయి. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అవకాశాల కోసం ప్రయత్నించుకోవటానికి బలమున్న రోజు. అలాగే టెక్స్టైల్, లేడీస్ ఎంపోరియం, బొటిక్ లాంటివి ప్రారంభించి విజయాలు సిద్ధింపజేసుకోవటానికి కూడా బలమున్న రోజు. శతభిష నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నాడు కాబట్టి 12 రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి అయిన గురువు వృషభంలో శుక్రుడింట్లో, శత్రువింట్లో ఉన్నాడు కాబట్టి సాంఘికంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే వివాహ ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకి కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటాయి. నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. శతభిష నక్షత్రం ఉదయం 6:13 వరకు ఉంది. ఈ శతభిష నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణము, అక్షరాభ్యాసము ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈ శతభిష నక్షత్రం ఉన్న సమయంలోనే ప్రత్యేకమైనటువంటి గ్రహదోష నివారణ కోసం చేసే జపాలు కానీ, హోమాలు కానీ, శాంతులు కానీ చేసుకోవచ్చు. గ్రహదోష నివారణకు దానాలు ఇచ్చుకోవటానికి కూడా ఈ శతభిష నక్షత్రం బాగా పనిచేస్తుంది. ఉదయం 6:13 తర్వాత పూర్వభాద్ర నక్షత్రం వచ్చింది. ఈ పూర్వభాద్ర నక్షత్రం ఉన్న రోజు ఎప్పుడైనా మంత్ర విద్యలు నేర్చుకోవచ్చు. కాబట్టి గురువుల దగ్గర మంత్రాలు తీసుకోవాలంటే ఉదయం 6:13 తర్వాత మంత్రాలు తీసుకోవచ్చు. తోటలు పెంచడానికి, ఉద్యానవనాలు పెంచడానికి కూడా ఈ నక్షత్రం మంచిది.
గ్రహదోష నివారణకు దాన ధర్మాలు చేయటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. గ్యాంబ్లింగ్లో మనీ ఇన్వెస్ట్మెంట్ చేసి లాభాలు పొందటానికి కూడా పూర్వభాద్ర నక్షత్రం మంచిది. అలాగే ఎదుటి వాళ్ళకు ఒక్కొక్కసారి మాయమాటలు చెప్పి నమ్మించాల్సి వస్తుంది. అలా నమ్మించడానికి కూడా ఉదయం 6:13 తర్వాత పూర్వభాద్ర మంచి నక్షత్రం. అలాగే ఒక్కొక్కసారి మంచి కోసం మోసం చేయాల్సి వస్తుంది. అలా మంచి కోసం మోసం చేసి విజయం సాధించడానికి కూడా పూర్వభాద్ర నక్షత్రం బాగా పనిచేస్తుంది. ఉదయం 6:13 తర్వాత పూర్వభాద్ర నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని విధంగా మంచి విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. ఏ పనిని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు శుభాశుభాలు సమానంగా ఉంటాయి. కొన్ని వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది, కొన్ని వ్యవహారాల్లో ప్రతికూలత ఉంటుంది. ప్రతికూలత ఉన్నప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా ఆ ప్రతికూల పరిస్థితులు కూడా అనుకూల పరిస్థితులుగా మార్చుకోవచ్చు. అలాగే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ అంతిమంగా అవన్నీ కూడా తొలగింపజేసుకుని విజయప్రాప్తిని వృషభ రాశి వాళ్ళు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో మీరు చెప్పిందే వేదం అన్నట్లుగా అందరూ మిమ్మల్ని గౌరవిస్తూ ఉంటారు. దానివల్ల మీరు మానసికంగా ఆనందం పొందుతూ ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆరోగ్యం చక్కగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న విభేదాలు సమసిపోయి కుటుంబంలో సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడటం ద్వారా మానసికంగా ప్రశాంతత పొందుతూ ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారి పట్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా బాగుంటుంది. అలాగే ఆరోగ్యపరంగా ఉన్న ఇబ్బందులు సమసిపోయి అనుకూల ఫలితాలు అందిపుచ్చుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయాలు అందిపుచ్చుకుంటారు. కొద్దిగా ప్రయత్నిస్తేనే కార్యజయం కలుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేయగలుగుతారు. మంచి విజయాలు నమోదు చేసే అవకాశం ఈరోజు కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంది. అంటే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే ఉద్యోగం లభించడం, ఉద్యోగంలో కూడా మీ కష్టాన్ని అందరూ గుర్తించడం ద్వారా మంచి ఉన్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కాబట్టి ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి తులారాశి వాళ్ళకి ఈరోజు అద్భుత విజయాలు అందిపుచ్చుకోవటానికి అవకాశం ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ అంతిమంగా వాటిని అన్నింటినీ అధిగమించగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి విజయాలు సాధిస్తారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడటం ద్వారా మానసికంగా ప్రశాంతతను పొందుతూ ఉంటారు.
తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా చిన్న చిన్న అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ ఆ అవరోధాలన్నీ అధిగమించి అంతిమంగా కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే ఏ పని ప్రారంభించినా కూడా ఆ పనిలో కొన్ని వ్యతిరేక శక్తులు పనిచేస్తూ ఉంటాయి, శత్రు బాధలు ఉంటాయి, దిష్టి ఉంటుంది. అయినప్పటికీ మీ తెలివితేటలతో, మీ చాకచక్యంతో ఆ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పని చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఊహించిన దానికంటే ఎక్కువ లాభం ధనపరంగా చేకూరుతూ ఉంటుంది. కుటుంబంలో ఉన్న విభేదాలు సమసిపోతాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు గృహ నిర్మాణం కోసం చేసేటటువంటి అన్ని కార్యక్రమాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. గృహపరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళు ఈరోజు ఏ పని ప్రారంభించినా కూడా ఆ పని చాలా సులభంగా పూర్తయిపోతూ ఉంటుంది. ప్రధానంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా ఉంటుంది. వ్యాపార రంగంలో ధనాన్ని పెంపొందింపజేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విస్తరింపజేసి విశేషంగా ధనలాభాన్ని పొందే యోగం మీనరాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తుంది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేయాలంటే శుక్రవారం కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఓం సర్వాభీష్ట ప్రదాయిన్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. ఓం సర్వాభీష్ట ప్రదాయిన్యై నమః ఈ మంత్రం చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేస్తే మంచిది. కొత్త వస్తువులు కొంటే మంచిది. నూతన వస్త్రాలు ధరిస్తే మంచిది. లక్ష్మీ కటాక్షం కోసం గాజులు, పువ్వులు, పండ్లు ఇలాంటివి కొనటం ద్వారా మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకోవడానికి శుక్రహోర విశేషంగా సహకరిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి శుక్రహోర మంచిది. అలాగే శుక్రహోర ఉన్న సమయంలో ఎవరైనా సరే ముఖ్యమైనటువంటి ప్రయాణాలు చేస్తే ఆ ప్రయాణాలు కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. హోరాకాలాన్ని బట్టి పనులు చేయండి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.